ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం అయితే ఫోర్ లెవెన్ అవుతుంది. ఇప్పుడు ఇవాళ శివరాత్రి కదా, ఇక పనులు అయితే అవుతున్నాయి ఇంట్లో, మెల్లమెల్లగా స్టార్ట్ అయినాయి. మమ్మీ ఇవాళ ఫాస్టింగ్ ఎవరున్నారు మమ్మీ మన ఇంట్లో?
మన ఇంట్లోనా అమ్మమ్మ శివరాత్రి.
ఇప్పుడు పూజ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది మళ్ళీ?
ఇగో ఇప్పుడు ఇల్లు ఇట్లా ఊడ్చి తూడ్చి పూజ స్టార్ట్ చేయాలి. అమ్మమ్మ ఒకతే ఉంది మన ఇంట్లో, ఫాస్టింగ్ ఎవరు లేరు.
ఇప్పుడు బూస్ట్ తాగు.
అంటే నువ్వు ఇప్పుడు ఫాస్టింగ్ దాన్ని అంటారు, మళ్ళీ ఏంటిది అది?
ఇప్పుడు నువ్వు అన్నావుగా చాయ్ బిస్కెట్ తినే ఉన్నా అని, దానికన్నా నేను చాయ్ బండే తాగి ఉన్నా, ఇంకేం తినలే.
ఇప్పుడు తాగుతున్నావా మళ్ళీ బూస్ట్?
అంటే ఇప్పుడు మీ ఇద్దరు ఫాస్ట్ ఒక పొద్దులా శివరాత్రి?
నేనైతే కాదు.
నువ్వే మళ్ళీ ఒక పొద్దులు ఉన్నాం ఒక పొద్దులు ఉన్నాం అని అంటున్నావు.
నేను అసలే కాదు, ఒక్క పొద్దునే కాదు. ఈ అన్నదిగా ఇప్పుడు నేను చాయ్ బిస్కెట్ తిని ఉన్నాని, అందుకే నేను అన్నకి నేను కూడా చాయ్ బండి తాగే ఉన్నాని.
అయితే ఇద్దరు ఫాస్టింగ్ ఉన్నట్టు ఇవాళ. శివయ్య అనుగ్రహం మీకు ఉండును కాక. ఇగో శివరాత్రి పూజ అయితే స్టార్ట్ అయింది. నేను లేను ఒక్క పొద్దు, మా మమ్మీ ఉంది. కాకపోతే పూజ పెట్టేది మొత్తం నేనే పెడతా. ఖాళీ అమ్మ వచ్చి దీపం ముట్టిస్తుంది. ఇది దీపము, దీనికి మేమే పెయింట్ వేసి ఇట్లా డెకరేషన్ చేసినాం. బాగుందా? బియ్యం, కొబ్బరికాయ, దండలు.
మమ్మీ అది ఏం పువ్వులు?
ఇవా హోలీ పువ్వు అని శివుడికి మనం హోలీ అప్పుడు, మేము అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు కలర్స్ వచ్చినాయి, అప్పుడు వీటితో ఉడకబెట్టి మార్నింగ్ మొత్తం నైట్ మొత్తం నానబెట్టి మార్నింగ్ గుప్పుకునే వాళ్ళం. ఇవి ఇవి శివుడికి చాలా ఇష్టం ఈ పువ్వు అంటే.
ఇదేమాకు?
ఇదా ఇది బిల్వపత్రం అని, ఇగో మూడే ఆకులు ఉంటాయి. ఇది శివుడికి చాలా ఇష్టం ఈ ఆకు అంటే. శివుడి మీద పెట్టి మనం మనస్ఫూర్తిగా మొక్కుకుంటే ఏది కోరుకుంటే అది అవుతుంది. బొట్టి అమ్మ కుంకుమ ఇట్లా పూజ చేసుకొని ఆ శివయ్యకు మొక్కుకోవాలి. ఈ పత్రం ఏంటివి ఇవి చెప్పు,
నాకు ఆ పేరు తెలియదుగా.
పేరు తెలియదా? ఆవు పేడ ఉంటుందా?
ఆవు పేడ.
పిడక అంటారు దీన్ని.
పిడక్క. हमारे गोबर के लिप्पे.
బిలువపత్రం పెట్టు ఒకటి, అక్కడ ఉన్నాయి కొన్ని పువ్వులు కూడా, గులాబీ పూలు ఉన్నాయి అక్కడే ఉన్నాయి కవర్లు.
నాకు ముక్కు
ఈడ కొట్టవా ఇంట్లో? ఇంట్లో కొట్టవానే?
గుడగొట్టిన.
కొట్టు. నాకు ఈ ఫాస్టింగ్ ఎట్లుంటారో తెలియదు. పూజ మొత్తం చేయమంటే చేస్తా, ఒక పొద్దు ఒక పొద్దు ఇడిచేటప్పుడు ఎట్లా ఇడవాలో తెలియదు. ఎట్లా ఇడుస్తారమ్మా ఫస్ట్? ఒక పొద్దు ఎట్లా ఇడుస్తారు? కొబ్బరికాయ కొట్టినాక
ఇంట్లో ఇడవాలనుకుంటేనేమో ఇది పట్టుకోవాలి. ఇప్పుడు పూజ ఇట్లా అంతా అయింది కదా, తీర్థం తీసుకుంటాంగా. తీర్థం తీసుకునేటప్పుడు ఖర్జూర ఇట్లా పెట్టుకొని తీర్థం తీసుకొని ఒక పొద్దు ఇడవాలి అంతే.
అది ఖర్జూరనా నోట్లో వేసుకోవాలనా? ఇంట్లో ఇడవాలనుకుంటే. ఒకవేళ గుడికి పోయి ఇడవాలంటే సేమ్ అట్లానేనా?
ఇది పట్టుకుపోవాలి, అట్లనే పట్టుకోవాలి. అయ్యగారు తీర్థం పెడతాడు ఆడ అట్లా.
మొక్కు మంచమ్మ. ధర్మ మనది.
ఏడా?
అభిషేకం చేసినప్పుడు తీసుకో.